అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు తన దయగల రెక్కల కింద రాత్రంతయు మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపినందుకు, అదే రీతిగా దేవుని దగ్గర ఈ రోజంతయు మనకి భద్రతను కలిగించలాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ నెలలో జరుగుతున్న ఎగ్జామ్స్ బిడ్డలు, మన ప్రియ బిడ్డలు ఎంతోమంది ఎగ్జామ్స్కి సిద్ధపడుచున్నారు. ఆ ఎగ్జామ్స్లో దేవుడు వారికి తోడుగా ఉండులాగున మనం ప్రత్యేక ప్రార్థనలు చేయాలండి బిడ్డల కోసం. వారి ఎగ్జామ్స్లో దేవుడు వారికి తోడుగా ఉండులాగున, ఈ ఎండ దినాలు బాగా తీవ్రంగా ఉన్నాయి, బిడ్డలకు ఎలాంటి బలహీనతలు రాకుండా ఆ బిడ్డలు ఎగ్జామ్స్లో దేవుడు వారిని మంచి ఉత్తీర్ణ స్థితిలోకి దేవుడు వారిని తీసుకువెళ్ళులాగున మనం ప్రతిరోజు ప్రత్యేక ప్రార్థనలు చేయాలండి. అదే రీతిగా ఎవరైనా మీ ప్రియ బిడ్డలు ఎవరైనా ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుచున్నట్లయితే వాళ్ళ పేరు, వాళ్ళు చదువుతున్న ఏ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారో 10th class, intermediate, degree అనేది మెన్షన్ చేసి నా కామెంట్ సెక్షన్లో తెలిపినట్లయితే ప్రత్యేక ప్రార్థనలో వారందరి కోసం ప్రార్థన చేద్దామండి. అదే రీతిగా లోకంలో ఉన్న వాళ్ళు మనల్ని చూసే చూపు చాలా వేరుగా ఉంటుంది. కానీ మనం దేవుడు మనల్ని చూసే చూపు వేరుగా ఉంటుంది. మన పట్ల దేవుని ప్రణాళిక ఒక రకంగా ఉంటే, లోకంలో ఉన్న మనుషులు మనల్ని చూసి ప్రస్తుతం మనం ఏమై ఉన్నామో దాన్ని బట్టే వారు మనలతో మాట్లాడతారు. కానీ మన తండ్రి అయిన యేసయ్య మన యందు మన భవిష్యత్తు ఏంటో ఎరిగిన దేవుడు కాబట్టి దేవుడు మన పట్ల ఉద్దేశాలు, మన భవిష్యత్తులో మనం ఏమి అవ్వదలుచుకున్నామో దేవుని ఉద్దేశాలు వేరుగా ఉంటాయండి. దేవుని మన పట్ల ఉద్దేశం ఏమై ఉన్నదో కూడా మనం ప్రార్థన చేసుకొని దేవుని ప్రణాళిక చొప్పున మనకు ముందుకు నడుచుకుందామండి. ప్రతి ఒక్కరు బిడ్డలు కూడా ప్రార్థన చేయండి. ఈ ప్రార్థనలు అనేక మందికి షేర్ చేసినట్లయితే ఆత్మీయతలో బలపడటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ప్రత్యేకంగా ఎగ్జామ్స్ రాసే బిడ్డల కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు నా తండ్రి. నా త్రంతియుని దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా నా తండ్రి లేపినందుకు నీకు వందనాలయ్యా. నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డలు కూడా నా తండ్రి ఉదయకాలమున నీ పాదాలు పట్టుకుని నీ వాక్యాన్ని ధ్యానం చేసుకుని దినమును ప్రారంభించే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచండి నాయన. ఇంకెవరైనా ఎటువంటి అడ్డంకులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని తొలగించి నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయగల నా తండ్రి తీర్మానము చేసుకోగల మనసును వారికి కలగచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారో ఆ ప్రయత్నాలన్నీ నా తండ్రి మా ఎడల జరిగించులాగున సహాయం దయచేయండి ప్రభువా. నా తండ్రి ఏ బిడ్డల తలంపులు ఎలా ఉన్నాయో మాకు తెలీదు, ఎవరి ఆలోచన ఎలా ఉన్నాయో మాకు తెలీదు నాయన. లెస్సైన జ్ఞానమును ఆలోచన శక్తిని ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి నాయన. ఈరోజు నా తండ్రి అలాంటి ఆలోచన జ్ఞానంతో సమయోచితమైన నిర్ణయాలు మేము తీసుకునేగల శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి, ఈ లోకంలో మనుషులు మమ్మల్ని చూస్తున్నారు కానీ ప్రభా, ప్రస్తుతం మేము ఏమై ఉన్నామో మా స్థితిని బట్టి మమ్మల్ని చూస్తున్నారు కానీ తండ్రి, మీరైతే నా తండ్రి నాయన లోకంలో వేరుపారినటువంటి మా జీవితాలను నాయన ప్రత్యేకించబడి నాయన మా గురించి ఒక భవిష్యత్తును నాయన ఉన్నతమైన స్థానమును నువ్వు నాయన మా ఎడల నా తండ్రి సిద్ధపరుస్తున్నావు కదా ప్రభా. నీ సిద్ధపాటును బట్టి నాయన నీ సన్నిధిలో ప్రభా కనిపెట్టుకుని నీ చిత్తాన్ని గ్రహించుకునే శక్తి మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు నాయన. ఆనాడు శారాయిని ప్రభా నా తండ్రి నాయన, శారాయి అనగా నా తండ్రి నాయన నాయన జగడములు పుట్టించిందని నా తండ్రి అర్థము కానీ ప్రభా, శారాయిని నాయన శారాగా మార్చి నా తండ్రి నాయన అనేక మందికి నాయన నాయన తల్లిగా నా తండ్రి నియమించిన దేవుడు ప్రభా, రాజకుమారిగా నా తండ్రి నియమించిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సారాయి విషయంలో చేసిన జ్ఞాపకం మాకు నాయన నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఈ లోకంలో జగడములు పుట్టించే వారిగా ఉంటున్నామేమో, లేక ఈ లోకంలో వ్యర్థమైన జీవితం జీవిస్తున్నామేమో, గర్వంతో జీవిస్తున్నామేమో, అహంకారంతో జీవిస్తున్నామేమో ప్రభా, మాలో అవన్నీ తీసివేసుకొని ప్రభా మా కొరకు నువ్వు సిద్ధపరిచిన ప్రణాళిక ఏంటని మేము తెలుసుకోగల కృపను దయచేయండి నా తండ్రి నాయన. ఆనాడు దావీదు మహారాజు నా తండ్రి చిన్నవాడైనప్పుడు ప్రభా నా తండ్రి సమూయేలు ప్రవక్తతో నా తండ్రి నాయన నా తండ్రి బెత్లెహేములకు నాయన యెరూషలేములకు పంపించినప్పుడు ప్రభా నా తండ్రి అక్కడ నాయన ఊరి వారందరూ వచ్చుచున్నారు, ప్రవక్త అని ఏది మంచో చెడోనని ప్రవక్తను అడిగినప్పుడు ప్రభా మీరు శుద్ధముగా బలి అర్పించాలి కాబట్టి మీరు శుద్ధ హృదయమును కలిగి రమ్మని చెప్పినప్పుడు ప్రభా యెషయా గారి కుమారులందరూ ఉన్నారు కానీ నాయన దావీదు లేనప్పుడు ప్రభా నువ్వు దావీదుని ఏర్పాటు చేసుకున్నావయ్యా. తండ్రి వెర్రివాడుగా నా తండ్రి గుర్తించి ఉన్నాడు. అన్నలు ఈడు గొల్లవాడు గొర్రెలు మేపుకునేవాడు అని అన్నలు నా తండ్రి ఎగతాళి చేశారయ్యా. సౌలు వీడు చిన్నవాడు కదా అని నాయన సౌలు నా తండ్రి నాయన నాయన చిన్నవాడు వీడి వల్ల ఏమవుతుంది అనుకున్నాడయ్యా నా తండ్రి నాయన. ఈ లోకంలో మమ్మల్ని వెర్రివాడు అనుకున్నా నా తండ్రి నాయనా, వీడు నా తండ్రి తెలివి తక్కువ వాడన్నా, జ్ఞానము లేదనుకున్నా ప్రభా, వీడు గొల్లవాడు అనుకున్నా, ఏ విషయంలో మమ్మల్ని కించపరుచుకున్నా నా తండ్రి, మా పట్ల నీ ఉద్దేశాలు వేరయ్యా, మా పట్ల నీ ప్రణాళికలు వేరయ్యా నా తండ్రి. నీ ప్రణాళికలు మేము కనుగొల శక్తి మాకు దయచేయండి, ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి అయ్యా. అలనాడు దావీదును అభిషేకించిన దేవుడు నాయన నీ నాయనా నా తండ్రి అందరూ ఒక గొల్లవాడని, ఒక వెర్రివాడని, తెలివి తక్కువ వాడని, చిన్నవాడని అనేక రకమైన చూపులు చూశారు. కానీ నా తండ్రి దావీదు పట్ల నా తండ్రి నాయనా ఇజ్రాయేల్ ప్రజలను నా తండ్రి నడిపించే నాయకుడుగా నువ్వు సిద్ధపరిచిన దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
నీ ప్రేమ ఉన్నతమైనది నాయన. నీకు నా తండ్రి నాయన మా ఎడల నీ ఉద్దేశములు ఉన్నతమైనవి, కానీ ప్రభువా మేము ఆ ఉన్నతమైన స్థితిని గురించి నీతో సహవాసం చేసి తెలుసుకోలేని స్థితిలో ఉంటున్నామయ్యా. అలాంటి స్థితి నుంచి మమ్మల్ని మార్చి నాయన ఉన్నతమైన స్థితిలోకి మార్చబడే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి నాయన, ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తున్నావు తండ్రి. నీకు స్తోత్రములయ్యా. వ్యర్థమైన జీవితాలయ్యా మాలో నా తండ్రి నాయన సమాధానాన్ని కుటుంబంలో కోల్పోచున్నామయ్యా, ఆరోగ్యమును కుటుంబంలో కోల్పోచున్నామయ్యా. నా తండ్రి నాయన మాకు సమస్తమును నీవై ఉన్నావు నాయన, నీ మీద మేము ఆధారపడలేకపోతున్నామయ్యా. మా భవిష్యత్తు ఏంటని నీ సన్నిధిలో గోజాడలేకపోతున్నామయ్యా. మా బిడ్డల గురించి కన్నీరు కార్చలేకపోతున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. రే మొదటి జామున లేసి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, నశించిపోచున్న ఆత్మల కొరకు, సంఘాల కొరకు, దేశ సంరక్షణ కొరకు నా తండ్రి నాయనా నీ సన్నిధిలో నాయన యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించే కృపను మాకు దయచేసినందుకు నీకు వందనాలు. అనేక ప్రార్థనా విజ్ఞాపనలు ప్రతిరోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి మా బిడ్డలు నా తండ్రి అనేక మంది ప్రభా ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా. 10th class కోసం, ఇంటర్మీడియట్ ప్రభా నా తండ్రి, డిగ్రీ పరీక్షల కోసం, ఇంజనీరింగ్ నా తండ్రి నాయనా నా తండ్రి సెమిస్టర్ ఎగ్జామ్స్ కోసం నా తండ్రి మిడ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అంటున్నారు ప్రభా. అనేక మంది మా ప్రియ బిడ్డలు ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా. వారికి ఏ బలహీనతలు రాకూడదయ్యా. వారి చుట్టూని కావలి ఉంచండి నాయనా నా తండ్రి. ఆ బిడ్డలకు ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా, రాకపోకల్లో భద్రతనివ్వండి అయ్యా. ఎగ్జామ్స్లో వారికి చదివిన క్వశ్చన్స్ వచ్చుటకు సహాయం దయచేయండి నాయన. వారి చెవికి బూరుగా ఉండి నా తండ్రి సమయోచితమైన జ్ఞానమునిచ్చి, జ్ఞాపకశక్తినిచ్చి ప్రభా మంచి హ్యాండ్ రైటింగ్తో ఎగ్జామ్స్లో రాయగల బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. మా ప్రియ బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా, ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు నా తండ్రి నాయన. ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాల్లో ఇంకెవరైనా బిడ్డలు ఉన్నట్లయితే నా తండ్రి ఆ బిడ్డల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఎందరైతే బిడ్డలు ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు వారి చుట్టూని కావలి ఉంచండి నాయన. వారు దేనికి రీచ్ అవ్వాలని ఆశపడుచున్నారు ఆ గోల్ రీచ్ అయ్యే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సమాధాన కారకుడు నీవై ఉన్నావు, లెస్సైన జ్ఞానమునిచ్చువాడవు నీవై ఉన్నావు ప్రభా, ఆలోచన శక్తిని ఇచ్చేవాడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవా, మా బిడ్డలకు జ్ఞాపక శక్తినివ్వండి అయ్యా, మా బిడ్డలకు ఆరోగ్యాలను ఇవ్వండి నాయన. ఎగ్జామ్స్లో మీరు బలపరచండి నా తండ్రి. మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కృప రానివ్వండి అయ్యా. వారి నూతన భవిష్యత్తులో మార్గాలు తెరవండి అయ్యా. యవన కాలంలో యవనేచ్ఛలకు లోనై ప్రభా వారి జీవితాలను ప్రభా నాయన వ్యర్థమైన పాప జీవితంలోకి వెళ్ళిపోచున్నారయ్యా. సాతాను చేతికి మా బిడ్డలను అప్పగించొద్దు నా తండ్రి నాయన. ఉన్నతమైన స్థితిలో మేము చూడాలయ్యా. తల్లిదండ్రులు ఎంతో మంది కష్టపడుచున్నారయ్యా బిడ్డలను చదివించుకోవడానికి నాయన. వారికి చదవగల మనసును పుట్టించండి ప్రభా. నీకు వందనాలు. మా బిడ్డలు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలని ప్రతి తల్లిదండ్రులు ఆశిస్తారు, కానీ ప్రభా వారు ఈ లోకంలో నా తండ్రి సెల్ ఫోన్కి అలవాటు పడిపోయి నాయన ఈ లోకంలో మత్తు పానీయులకు అలవాటు పడిపోయి ప్రభా అనేక రకాలుగా యవనస్తులు ఈ లోకంలో పాడైపోతున్నారు నా తండ్రి. వారికి సాతానికి అప్పగించొద్దయ్యా. మా ప్రియబిడ్డలు ఎవరిని అపవాది చేతులకు అప్పగించొద్దు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో వచ్చు నా తండ్రి ప్రేరేపణల వల్ల నాయన వయసు నిమిత్తం లేకుండా ప్రేమలని చెప్పి ప్రభా ఎంతో మంది బిడ్డలు నాయన నశించిపోతున్నారయ్యా. ప్రేమలు వ్యర్థమైన జీవితంలో పడి నశించిపోతున్నారయ్యా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఈ లోక ఆకర్షణ వైపు మా హృదయములు నాయన పరుగులు తీయకూడదు. కానీ నా తండ్రి అయిన దేవుడు నన్ను చూచుచున్నాడు, నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నది, ఇది వ్యర్థమైన ఆలోచనని వారు గ్రహించుకొని నాయన తండ్రి నా పట్ల నీ చిత్తం ఏమైనదని, తండ్రి నా పట్ల నీ ఉద్దేశం ఏమైనది, నా భవిష్యత్తు పట్ల నీ ప్రణాళిక ఏమై ఉన్నదని ప్రభా మా ప్రియ బిడ్డలను నా తండ్రి తల్లిదండ్రులుగా నాయన మేమును నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతో మంది బిడ్డలు నాయన ఉద్యోగాల కొరకు సిద్ధపడుచున్నారయ్యా నా తండ్రి. గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. ఎవరు ఏ గోలు రీచ్ అయ్యదలిచి ఉన్నారో ఆ రీచ్ అవుటకు సహాయం దయచేయండి నా తండ్రి. అనేక మంది బిడ్డలు నా తండ్రి ఇంకా నన్ను చూడట్లేదని నా తండ్రి వేదన పడుచున్నారేమో. జాబ్ కోసం, వివాహాల కోసం, గర్భఫలముల కోసము నా తండ్రి, ఆరోగ్యము కోసం, స్వస్థత కోసం నీ సన్నిధులు ఎదురు చూస్తున్నారేమో. ఇంకా మేమేమన్నా సరి చేసుకోవాలని నా తండ్రి మమ్మల్ని మేము పరీక్ష చేసుకుని నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగి ఒప్పుకున్నప్పుడు నాయన సమస్తమును సరిచేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావని ప్రభా నాయన నీ మీద ఆధారపడుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ వారమంతయు నీ దయా కిరీటం మా మీద ఉంచండి అయ్యా. మేము చేయ ప్రయత్నాల్లో మీరు మాకు తోడుగా ఉండయ్యా. లెస్సైన జ్ఞానమును ఆలోచన శక్తినిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలు నాయన. జాబుకు వెళ్ళొచ్చిన బిడ్డలు రాకపోకల భద్రతనివ్వండి. ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారు మా ప్రియ బిడ్డలు ఎంతో మంది ప్రభా. వారి ఇంక్రిమెంట్స్ మంచిగా పడి నాయన వారి శాలరీలు ఇంప్రూవ్మెంట్ అవుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మానసిక పరిస్థితి బాగోలేక బిడ్డలు చేసిన పనుల నిమిత్తం తల్లిదండ్రులు అనేక మంది కృంగిపోయిన వారు ఉన్నారయ్యా. వారిని లేవనెత్తండి ప్రభా. వారి పరిస్థితిని మార్చండి. వారికి కలిగిన గాయాన్ని నా తండ్రి మాన్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలు. కుటుంబముల బిడ్డలను నాయన, తండ్రులను తల్లులను పోగొట్టుకొని ఎంతో మంది బిడ్డలు ఉన్నారయ్యా. వారికి ఓదార్పును దయచేయండి. ఆదరించగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. కొత్త కొత్త బలహీనతల పేర్లు మేము వింటున్నామయ్యా నా తండ్రి నాయన. ఆ బలహీనతలు ఎవరి దరి చేరకూడదు నాయన. ఈ కరోనా వ్యాక్సిన్స్ వల్ల నాయన నా తండ్రి అనేక మందికి నాయన గడ్డలు వస్తున్నాయని వింటున్నావయ్యా. మా ప్రియబిడ్డలు ఎంతో మందికి ఆపరేషన్స్ నా తండ్రి చేసి ఉంటకు నాయన సహాయం దయచేసి ఇంకా నాయన ఆ గడ్డలు ఎవరి దరి చేరకూడదు ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. సహాయము దయచేయగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నాయన నేర్పించమని కోరుచున్న. నీ మీద ఆధారపడినప్పుడు, నీతో సహవాసం చేసినప్పుడు, నీతో మాట్లాడినప్పుడు, నీతో నడిచినప్పుడు ప్రభా మా కార్యములు సఫలపరచువాడవు నీవై ఉన్నావనే నా తండ్రి విశ్వాసాన్ని మేము రూఢిగా నమ్మగలిగే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు. మా దైవజనులు నా తండ్రి ఆత్మీయ సేవకులు ఎంతమంది అయితే బిడ్డలు నీ సేవ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉంటున్నారు నాయన, ఆ సేవలు దీవించండి. వారు అడుగుపెట్ట ప్రతి స్థలమును దీవించండి నాయన. యాజకులతో కలిసి నువ్వు కష్టపడమన్నావు నా తండ్రి. వారు సహించు నా తండ్రి బాధలన్నీ మీరు సహించమన్నారు. నీ కొరకు నిందలను అవమానాలను భరించిన వాడే నా తండ్రి నాయన ఆశీర్వదించబడతారు. యాజకులకుండే ఆశీర్వాదం మీకు ఇవ్వబడుతుందని మాట్లాడుచున్న దేవా, మా దైవ సేవకులు మేము సపోర్ట్ చేసేవారిగా, వారితో మేము పరిచర్య చేసేవారిగా, సేవా పరిచర్యలు అనేక నా తండ్రి నాయన కార్యక్రమాల్లో మేము పాలిభాగస్తులయ్యే కృపను దయచేయండి. ఈ వారంలో జరుగుచున్న గ్రామ కూడికలు, వివిధ కూడికలు, మహాసభలు, సువార్త సభలు ప్రభా, అనేక రకాల నా తండ్రి నాయన గృహ కూడికలు పెట్టుకొనుచుండగా ఆ యొక్క ప్రతి ప్రార్థనలో ఈ వీకంతయు మీరే సహాయం అనుగ్రహించి నడిపిస్తారని నమ్ముచు ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మమ్మలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. తల్లినైనా బిడ్డను క్షేమంగా ఉంచండి ప్రభా. పాలను సమృద్ధిగా ఉండి ఉగ్గపాల దయసి నీ తండ్రి నీ సన్నిధిలో బిడ్డలను పెంచుకునే జ్ఞానము తల్లికి సిద్ధపరచమని కోరుచున్న గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి. ఏ బలహీనతలు వారు దరిచేరకున్నట్లు సహాయము దయచేయండి నాయనా. నీకు వందనాలు. అదే రీతిగా ప్రభా గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేసిన వాళ్ళు ఎలిజబెత్ పట్ల కార్యాలు చేసిన దేవుడు, హన్నా పట్ల కార్యాలు చేసిన దేవుడు ప్రభా ఈ ప్రియబిడ్డల పట్ల కార్యము జరిగించండి. ఈ సంవత్సరం వారి జీవితాల్లో నాయన నూతన కార్యము జరుగునట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు ప్రభా రోడ్డు యాక్సిడెంట్లతో ప్రభా బలహీనులై కాలు చేయ ఇరిగి అనేక మంది బలహీనలతో హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. వారిని ముట్టండి. వారి ఎముకలను నా తండ్రి మూలుగుల్లోకి నీ రక్త ప్రోక్షణ దయచేసి ముట్టి స్వస్థపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ప్రయాణాల్లో తోడుగుండు. ఇతర దేశాలు ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలున్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ఇతర దేశాలు మా ప్రియ బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి నా తండ్రి నాయన చేస్తున్న జాబ్స్ను వరకు సిద్ధపరచండి. చదువులో తోడుగా ఉండండి నాయన. నా కొంతమంది బిడ్డలకు స్పాన్సరింగ్ అవసరమైందని చెప్తున్నారు. ఆ బిడ్డలకు స్పాన్సరింగ్ని సిద్ధపరచండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. మా బిడ్డలందరూ ఉన్నతమైన స్థితిలో మేము చూడగలిగే కృపను మాకు దయచేయండి నాయన.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన సంఘముగా సహవాసముగా మా యొక్క నాయన క్రీస్తునే బిడ్డలుగా మేమందరము ఏకీభవించుచుండగా ప్రభా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. అదే రీతి దేశ సరిహద్దుల మధ్యన నా తండ్రి నాయన సంరక్షణ కొరకు నా తండ్రి అనేక మంది ఆర్మీ వారు ఉంటున్నారు. ఈ ఆర్మీ వారి చుట్టూ నీ కావలి ఉంచండి. వారికి ఏ బలహీనతలు నాయన రాకుండానట్లు ఎదుటి వారి నుంచి వచ్చే ప్రమాదాల్లో వారు తప్పించబడుటకు సహాయం దయచే వారి కుటుంబాలను ఆయన సంరక్షించమని కోరుచున్న వారిని సంరక్షించండి, భద్రతను దయచేయండి ప్రభా. ఎంతో మంది ప్రభా యుద్ధాల్లో మరణించి ఉన్నారు. వారి కుటుంబాలకు ఓదార్పు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు. మా దేశ సంరక్షణ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆదివారం విశ్రాంతి దినము తీసివేసి నా తండ్రి శుక్రవారం పెట్టాలనుచున్నారు. క్రైస్తవులకు శ్రమలు రాబోచున్నాయి నా తండ్రి నాయన. నాయన క్రైస్తవ బిడ్డలకు నా తండ్రి నాయన శ్రమల నుంచి నాయన ఎలా తప్పించబడాలో నా తండ్రి నువ్వే సహాయం దయచేయండి ప్రభా. నాయనా నా తండ్రి ఆదివారం విశ్రాంతి దినమును నా తండ్రి ఆదివారమే ఇచ్చినకు సహాయం దయచే మోడీ గారికి మంచి మనసునివ్వండి అయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఆదివార సెలవు దినము తీసివేయకుండానట్లు వారి హృదయాలు మార్చండి నాయన. అలనాడు అహీతోపెలు యొక్క ఆలోచనను మార్చిన దేవుడు ప్రభా నాయనా మా కొరకు వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధం ఏది వర్ధిల్లకుండానట్లు మోడీ గారి హృదయాన్ని మార్చమని కోరుచున్న ఛత్తీస్గఢ్లో జరుగుచున్న నా తండ్రి నాయన మతోన్మాదకుల ప్రభా నాయన క్రైస్తవులు హింసించాలని నా తండ్రి తేదీ పెట్టినప్పటికీ మేమందరూ ప్రార్థించినప్పుడు ప్రభా వారిని నాయన శాంతియుతంగా సంరక్షించిన దేవుడు, వారి పక్షాన కార్యము చేసిన దేవుడు, శాంతి వాతావరణాన్ని కలగచేసిన దేవుడు ప్రభా. ఆనాడు ఇజ్రాయేల్ పక్షాన చేసిన కార్యాలు బట్టి ఈరోజు మా పట్ల చేస్తున్న అద్భుతాలు బట్టి నీకు వందనాలు చేస్తున్నాం. ఈ ఆదివార విషయం కూడా నా తండ్రి నీ సన్నిధిలో మేము కనిపెట్టుచుండగా నా తండ్రి మీరు మాకు జవాబును అనుగ్రహించమని కోరుచున్న ఆదివారం సెలవు దినము తీయకుండానట్లు సహాయం దయచేయండి. నీ సన్నిధిలో ఆరాధించాలయ్యా. 6 దినాలు కష్టపడమన్నా 7వ దినం విశ్రాంతి దినం అది నాకివ్వమని అడిగావయ్యా. నీకు ఇచ్చేదాన్ని కూడా మేము నా తండ్రి నాయనా నా తండ్రి దొంగిలించాలని చూస్తున్నారయ్యా. అలాంటి పరిస్థితి మాకు వద్దు నా తండ్రి. నిన్ను ఆరాధించుకొని కొనియాడే శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. ఈ ఉదయ కాలంలో నా తండ్రి మేము చేస్తున్న ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలన్నీ నీ రాజ్యానికి చేర్చబడినట్లు సహాయం దయచండి. స్కూల్కు వెళ్ళుచున్న బిడ్డలు, వచ్చుచున్న బిడ్డలు, ఎగ్జామ్స్కు సిద్ధపడుచున్న బిడ్డలు ప్రతి ఒక్కరి చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి నడిపించి భద్రపరచండి ప్రభా. ఈరోజు మేము చేయు ప్రతి ఒక్క ప్రయత్నాల్లోనూ తోడుగా ఉండండి. సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారని, మేము చేసిన ప్రార్థన నా తండ్రి జవాబును మీరు అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.